నమస్తే, పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్రిడ్జ్ పనులు పూర్తయ్యే వరకు చేస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా పదహారవ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ ఒకటవ వార్డు కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి మరియు వార్డు సభ్యులు G Baburao, H Suresh, J Sridhar, Bokka Muthyamreddy, doctor Muluguram Jangaiah గారులకు గౌరవ ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, రైతు సహకార సంఘం చైర్మన్ సింగిరెడ్డి రామిరెడ్డి, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డి, రైతు సహకార సంఘం మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి వారికి పూలమాలలు వేసి కూర్చోబెట్టారు. ఈ కార్యక్రమంలోని ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు బచ్చు ప్రమోద్ గుప్తా, కమలాకర్, బచ్చు నగేష్ గుప్తా, ఎండి సిరాజ్, జ్ఞానేశ్వర్, బోగా అర్జున్, అశోక్ గౌడ్, ఎంఏ ఖలీల్. అలాగే దీక్షలో పాల్గొన్న వారికి సంఘీభావం తెలియజేసిన ఘట్కేసర్ మున్సిపల్ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, నాలుగో వార్డు కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పాటు ఆయన కూడా మాట్లాడి చెప్పండి. మీరు వచ్చి మాట్లాడినప్పుడు మేము వెళ్తాం, మీకు ఏకీభవిస్తాం.